నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో ఫిఫ్టీ కే దాటి సిక్స్టీ కే దిశగా దూసుకుపోతున్నాం. అండ్ దీన్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దీనికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ రాజకీయాల్లో వివేక హత్య కేసు ఎంత హాట్ టాపిక్ అవుతుందో చెప్పాల్సిన పని లేదు. ఒకవైపు సునీత తన తండ్రి వివేకానంద రెడ్డిని దారుణంగా కిరాతకంగా చంపిన వారిని శిక్షించాలని, నిందితుల్ని కాపాడవద్దని జగన్ని కోరుతుంటే, నిందితుల్లో ఒకరిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎంపీ అవినాష్ రెడ్డి మాత్రం తన సోదరి సునీత పైన అభాండాలు వేస్తున్నారు. వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించిన దృశ్యాలను సునీత పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చూపించడంతో అవినాష్ రెడ్డి ఆత్మరక్షణలో పడ్డారు. ఇన్ని ఆధారాలు ఉన్నా, తన అన్న సీఎం జగన్గా ఉన్నా న్యాయం కోసం ఇంకెన్నాళ్లు వేచి చూడాలని ఆమె ప్రశ్నిస్తూ ఉంటే అవినాష్ రెడ్డి తనకేం పాపం తెలియదంటున్నారు. తన తండ్రి హత్య కేసులో నిందితులకు అన్న జగన్ వత్తాసు పలకటం సరికాదంటుంటే, వివేక కూతురు సునీత తనపై కుట్రపూరితంగా బురద జల్లుతుందంటూ ఎంపీ అవినాష్ రెడ్డి కామెంట్లు చేయడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈసారి ఎన్నికల్లో అవినాష్కి జగన్కి ఓటు వేయొద్దని సునీత ప్రజల్ని కోరడంతో ఏం జరుగుతుందోనని అవినాష్ రెడ్డి అండ్ కో భయపడుతున్నారు. వివేక హత్య కేసులో తన ప్రమేయం లేకపోతే అరెస్టు కాకుండా అవినాష్ ఎందుకు తప్పించుకుంటున్నట్లు, సునీత ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చిత్రీకరించేందుకు ప్రయత్నిస్తున్నారని విమర్శించడం ఏంటని జనం అంటున్నారు. దురుద్దేశపూర్వకంగానే వివేక హత్య కేసును రాజకీయంగా వాడుకునేందుకు ప్రయత్నిస్తున్నారని అవినాష్ అంటూ ఉంటే జనం నవ్వుకుంటున్నారు. న్యాయం కోసం ఐదేళ్లుగా సునీత కోర్టు మెట్లెక్కుతుంటే బెయిల్ కోసం అవినాష్ ఏం చేస్తున్నారో అందరికీ తెలుసు అంటున్నారు. తానే చంపానని దస్తగిరి స్వయంగా స్టేట్మెంట్ ఇచ్చినా ఆయనను అప్రూవర్గా మార్చి కేసు నుంచి తప్పించాలని, ఇతరులను ఇరికించేందుకు ప్రయత్నిస్తున్నారని అవినాష్ రెడ్డి చెప్పడాన్ని ఎవరూ నమ్మటం లేదు. దస్తగిరితో సునీత లాలూచీ పడ్డారని, దస్తగిరి బెయిల్కు సునీత ఎందుకు అడ్డు చెప్పలేదని అవినాష్ రెడ్డి ఆరోపించడంపై కూడా అభ్యంతరాలు చెప్తున్నారు. వివేకని ఎంత దారుణంగా చంపారో, ఈ హత్యలో అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డిల ప్రమేయం ఏంటనేది ఆంధ్ర ప్రజానీకం అందరికీ సిబిఐ ఛార్జ్షీట్ ద్వారా ఇప్పటికే తెలిసింది. వివేక హత్య కేసులో గొడ్డలిపోటును గుండుపోటుగా ఎలా మార్చారు, ఎన్ని కట్టుకథలు అల్లారో తెలుగు ప్రజలకు తెలుసు. ఈ ఘోరాన్ని జనం మర్చిపోతారన్నట్టుగా ఎన్నికల్లో గెలవడానికి అవినాష్ రెడ్డి ప్రయత్నిస్తున్నట్టు జనం అనుమానిస్తున్నారు. న్యాయం కోసం తిరుగుతున్న సునీత భర్త రాజశేఖర రెడ్డి సిబిఐ ఎస్పీ పైన రివర్స్ కేసులు పెట్టిందెవరో ప్రెస్ మీట్లో వివరిస్తే బాగుండేదని అవినాష్ రెడ్డి చురక అంటిస్తున్నారు. సునీతని వ్యక్తిగతంగా విమర్శలు చేస్తూ కేసును నీరుగార్చేందుకు ఎన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నారో అందరికీ తెలుసంటున్నారు. సకల మంత్రి సజ్జలతో కూడా ప్రెస్ మీట్లు పెట్టి వివేక కేసును అవినాష్ రెడ్డి ప్రమేయం లేదంటూ అబద్ధాలు చెప్పించారు. సునీతకు వివేకకు తగాదాలు ఉన్నాయన్నారు. ఎంపీ పదవిలో ఉండి ఉత్తుత్తి ప్రెస్ మీట్లు పెడితే జనం నమ్ముతారా? న్యాయ వ్యవస్థ పైన తనకు నమ్మకం ఉందని, త్వరలోనే అన్ని నిజాలు బయటకు వస్తాయని చెప్పడం ఏంటని జనం ప్రశ్నిస్తున్నారు. ఎవరు అవునన్నా కాదన్నా ఏపీ ఎన్నికల్లో వివేక హత్య కేసు కీలక అంశం కానుంది. ఇదే మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెషన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please subscribe to Meta News.